దేవుని పరిశుద్ధ నామంలో మీ అందరికీ వందనాలు తెలియపరుస్తున్నానండి. దేవుడు మరి యొక్క నూతన దినములోనికి మనల్ని ప్రవేశపెట్టారు. ఈ వేకువజాము ఆరాధనలో ప్రభువుని ఆరాధించుటకు, ఆయన్ని స్తుతించుటకు కూడి వచ్చిన మనందరిని బట్టి ఆ దేవాది దేవునికే మహిమ కలుగునుగాక. ఈ సమయంలో దేవుణ్ణి స్తుతిస్తూ ఆయన నామాన్ని మహిమపరచుదాం. తండ్రి మీకే స్తోత్రములు, కృపగలిగినటువంటి తండ్రి మీకే స్తోత్రములు, శక్తి కలిగినటువంటి తండ్రి మీకే స్తోత్రములు, రోషము కలిగినటువంటి తండ్రి మీకే స్తోత్రములు, అరణ్యములో మా పితరులను నడిపించినటువంటి తండ్రి మీకే స్తోత్రములు, దావీదును రాజుగా హెచ్చించినటువంటి తండ్రి మీకే స్తోత్రములు, దావీదుకి శత్రువు పైన జయమునిచ్చినటువంటి తండ్రి మీకే స్తోత్రములు, ఏలియా ప్రార్థించక అగ్నిని కుమ్మరించినటువంటి తండ్రి మీకే స్తోత్రములు, భక్తులు నీ యెడల చూపిన భక్తిని బట్టి వారి యెడల మీరు చూపించినటువంటి అద్భుత కార్యములను బట్టి మీకే స్తోత్రములు, మోషేను పిలిచినటువంటి తండ్రి మీకే స్తోత్రములు, అద్భుతాల చేత మోషే గారిని ఘనపరిచినటువంటి తండ్రి మీకే స్తోత్రములు, మహోన్నతుడైనటువంటి దేవ మీకే స్తోత్రములు, సర్వశక్తి కలిగినటువంటి దేవ మీకే స్తోత్రములు, నాకు అసాధ్యము కలదా అని మాట్లాడిన దేవా మీకే స్తోత్రములు, అగ్ని జ్వాల వంటి కన్నులు కలిగిన వాడా మీకే స్తోత్రములు, అపరంజిని పోలినటువంటి పాదములను కలిగిన వాడా మీకే స్తోత్రములు, ధవళవర్ణుడా మీకే స్తోత్రములు, రత్నవర్ణుడా మీకే స్తోత్రములు, మా ప్రార్థన ఆలకించువాడా మీకే స్తోత్రములు, అనునిత్యము మమ్మల్ని నడిపిస్తున్న దేవా మీకే స్తోత్రములు, ఈ నూతన దినమును మాకు ఇచ్చినటువంటి తండ్రి మీకే స్తోత్రములు, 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 స్తోత్రములు. పరిశుద్ధ గ్రంథంలో నుండి కీర్తనలు మొదటి సంకీర్తన 2వ వచనం. యెహోవా ధర్మశాస్త్రమునందు ఆనందించుచు దీవారాత్రములు దానిని ధ్యానించువాడు ధన్యుడు. అతడు నీటి కాలువల యోరను నాటబడినదై ఆకు వాడక తన కాలమందు ఫలమిచ్చు చెట్టు వలె నుండును. అతడు చేయునదంతయు సఫలమగును.
దేవుడు ఈ మాటలను మన వినికిడిలో మనకు ఆశీర్వాదకరముగా ఉంచునుగాక. మహాపరిశుద్ధుడు, కృపగలిగిన దేవా, మీ ఘనమైన నామానికి వందనాలు, స్తుతులు, స్తోత్రాలు ప్రవ్వా. ఈ వేకువజాము ప్రార్థనలో మీరు మాకిచ్చినటువంటి అవకాశాన్ని బట్టి, ఈ ఆయుష్కాలాన్ని బట్టి మీకే వందనాలు చెల్లిస్తున్నాము తండ్రి, కృతజ్ఞతలు చెల్లిస్తున్నామయ్యా. ఈ దినాన్ని, ఈ క్షణాన్ని చూడలేక ఎందరో భక్తిపరులు, ఎందరో మీతో సహవాసం చేసిన వారు వారి యొక్క కాలమును చాలించుకొని మీ వద్దకు వచ్చారు ప్రభువా. మేమైతే మీ ఉచితమైన కృపలో మీ యొక్క అమూల్యమైనటువంటి హస్తముల చాటున భద్రపరచబడ్డాం. కోడి రెక్కల చాటున తన పిల్లలను భద్రపరచు రీతిగా అనుదినము అనునిత్యము మీ యొక్క రెక్కల చాటున మమ్మల్ని భద్రపరుస్తున్న విధానమును బట్టి నీకు వందనాలు. ధర్మశాస్త్రమునందు ఆనందించి జీవితాలను మాకు దయచేసినందుకు నీకు వందనాలు. దివారాత్రములు నీ యెడల మేము కలిగి ఉన్నటువంటి ఆశను బట్టి మీకు వందనాలు. మీ వాక్కు పట్ల మాకున్నటువంటి ఆసక్తిని బట్టి, మీ వాక్కు పట్ల మాకున్నటువంటి విశ్వాసమును బట్టి మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం. విశ్వాసమునకు కర్తయు దానిని కొనసాగించువాడైన క్రీస్తు వైపుకు చూచినట్లుగా, మా చూపులు మీ వైపు నుండినట్లుగా, మా యొక్క ఆలోచనలు మీ యొద్ద నుండినట్లుగా, మా యొక్క తలంపులు, మా యొక్క ప్రతి ప్రవర్తన నీకు అంగీకారములగునట్లుగా అనునిత్యము పోరాడుతున్నటువంటి నీ బిడ్డలు మీరు జ్ఞాపకం చేసుకోనండి దేవా. ఎందరైతే మిమ్మల్ని స్తుతిస్తున్నారో, మీ మాటలను బట్టి ఉజ్జీవింపబడుతున్నారో, ప్రార్థనల ద్వారా మీకు సమీపముగా ఉన్నారో అలాంటి వారిని మీరు జ్ఞాపకం చేసుకోనండి తండ్రి. ఈ రాత్రికాల సమయంలో సుఖమైన నిద్రనిచ్చారు, వేకువనే లేవడానికి కృపనిచ్చారు. ఈ దినమంతయు మాకు ఆశీర్వాదకరంగా ఉంచండి ప్రభు. వేకువనే మీ సన్నిధిని వెతికేవారు, వేకువ జామునే మీ వద్దకు వచ్చేవారు ప్రభు. దేవా, మొదటి గడియ మీతో గడిపి లేఖనాలను ధ్యానించుకుంటూ మా ప్రార్థనల ద్వారా మీతో మాట్లాడుటకు నాయన మాకు ఇచ్చినటువంటి ఈ యొక్క సదావకాశాన్ని బట్టి మీకు వందనాలు తండ్రి. అయ్యా, ఈ యొక్క దినమంతయు మేలుతో మమ్మల్ని నింపండి ప్రభు. అయ్యా, నీ ఎడల మేము వాంఛ కలిగి ఉండినట్లుగా, ఆసక్తి కలిగినట్లుగా నా తండ్రి, పాపమును బట్టి మేము ప్రేరేపించబడకుండానట్లుగా దేవా, అపవాది తంత్రములు మా పైన పని చేయకుండానట్లుగా, అపవాది ఆలోచనల ద్వారా మేము చెదిరిపోకుండానట్లుగా, దైవీకమైనటువంటి ప్రత్యక్షతను బట్టి సమకూర్పును మాకు దయచేయండి. ఏ దినమంతయు మా కుటుంబాల్లో మీ కృపనుంచండి ప్రభు.
బయటకు వెళుతున్నటువంటి కుటుంబ సభ్యులతో మీరుండండి. క్షేమముగా మరలా వారు మా మధ్యకు తిరగడానికి కృపనివ్వండి ప్రభువా. ఎందరి బిడ్డలైతే ప్రభువా నీ సన్నిధిలో మీ యొక్క కాపుదల కొరకు వేడుకుంటున్నారు. ఈరోజు నేను లేస్తానా, నేను బలహీనంగా ఉన్నాను, పనులు చేసుకోగలనని రోధిస్తున్నటువంటి స్త్రీలయ్యా, బలహీనపరచబడుతున్నటువంటి ఆడవారిని జ్ఞాపకం చేసుకోనండి ప్రభు. వారికి బలాన్ని ఇవ్వండి అయ్యా. వారి పని పాటలలో మీరు తోడుండండి అయ్యా. పాజిటివ్ రిపోర్ట్స్ ఏసునామములో నార్మల్గా చేయమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాము తండ్రి. అయ్యా, ఎందరైతే ఉద్యోగాలు మానివేసి ఇళ్లలో ఉంటున్నారు, ఉపాధి కొరకు ఎదురు చూస్తున్నారు అయ్యా, పనులు చేసుకోవడానికి శక్తి లేక కృంగిపోతున్నారు, అలాంటి వారికి నూతన బలమునివ్వండి. యెహోవా కొరకు ఎదురు చూచువారు నూతన బలము పొందుతారని వాక్యం సెలవిస్తున్నట్లుగా అటువంటి నూతన బలమును మీరు దయచేయండి ప్రభు. ఎందరైతే బలహీనతలతో కృంగిపోతున్నారో స్వస్థతల్ని దయచేయండి. ఈ దినమంతయు ఎవరైతే ప్రభు బర్త్డేస్ జరిపించుకుంటున్నారో, మ్యారేజెస్ జరిపించుకుంటున్నారో, మ్యారేజ్ డేలు జరిపించుకుంటున్నారు, అలాంటి వారందరిపైన నీ కృపనుంచండి. మొదటిగా దైవికమైనటువంటి ఆశీర్వాదములు కావాలి. వాక్యానుసారమైన జీవితం ఈ నూతన సంవత్సరంలో వారికి కావాలని ప్రభు. లోకరీతిగా కాకుండా దైవీకమైనటువంటి ప్రత్యక్షతలు వారు కలిగి మేలులు పొందుకొనున్నట్లుగా కృపనిమ్మని మీ సన్నిధిలో వేడుకుంటున్నాము తండ్రి. ఆ రీతిగానే ఈ దినాన్ని ఎవరైతే ముఖ్యమైనటువంటి పనులను తలపెడుతున్నారో వారికి నాయన శుభాన్ని దయచేయండి ప్రభు. వారి జీవితాలలో అద్భుతాలు దయచేయండి ప్రభు. వారు కోరుకున్న దానికంటే, ఊహించిన దానికంటే అధికమైనటువంటి మేలు, ఆశీర్వాదాలు, లాభములు కలిగించమని మీ సన్నిధిలో వేడుకుంటున్నాం తండ్రి. మొదటిగా నీ పాదాల యొద్ద ఎందరైతే మొరపెడతారో వారందరికీ దినమంతయు కూడా క్షేమాన్ని దయచేయండి. కీడులను తొలగించండి, అపాయాలను తొలగించండి, మరణాలను తప్పించండి, బలహీనతల నుంచి విడిపించండి. ఏ తెగులునైనా మా గుడారములకు సమీపించకుండానట్లుగా మా గృహాల చుట్టూ మీ కంచె వేయండి, మా మార్గములపైన మీ కనుదృష్టి నుంచి మనం మీ సన్నిధిలో వేడుకుంటున్నాము తండ్రి. ఏవా నీటి కాలువలు ఎవరన్నా నాటబడినట్లుగా పరిశుద్ధాత్మ చేత అనునిత్యము నింపబడిన వారమై ఆత్మలో ఫలించే వారముగా, ఆత్మీయ జీవితంలో వృద్ధి పొందినట్లుగా, విశ్వాసములో అభివృద్ధి పొందే జీవితాలు మాకు దయచేయండి. ఈ దినమంతయు మీ సన్నిధి, మీ సహవాసము, మీ క్షేమము మాకు సమృద్ధిగా కలిగించమని, బలహీనులైన మా పక్షాన మీరు బలమైన కార్యాలు జరిగించమని, నాయన బీదలను లేవనెత్తే దేవుడు గనక అటువంటి స్థితిలో ఉన్న వారి అవసరతలన్నీ మీరే తీర్చమని మీ సన్నిధిలో వేడుకుంటూ నీ కృప కొరకు నాయన కనిపెడుతున్న ప్రతి కుటుంబాలని కృపతో నింపి నడిపించమని ఘనత మహిమ ప్రభావాలు మీకే చెల్లించుకుంటూ నజరేయుడైన యేసు శక్తి కలిగిన నామములో అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. మీ అందరికీ వందనాలండి.